Praise the lord. ప్రభు పేరిట వీడియో చూస్తున్న మీకు అందరికీ శుభాలు తెలుపుచున్నాను. ప్రభు అయిన యేసు ప్రభు వారి నామానికి మరొకసారి ఘనత, మహిమ, కీర్తి కలుగును గాక. ఈ భూమి మీద యేసు ప్రభు వారు తప్ప ఎవ్వరే కానీ నీతిమంతులు లేరు. ఇది వాస్తవం. నేను ఎందుకంటే నా చిన్నప్పటి నుంచి కూడా నేను ప్రతి ఒక్కటి క్లియర్గా అబ్జర్వ్ చేస్తూ వస్తూ ఉన్నాను. దేవుడు ఇచ్చిన జ్ఞానం చొప్పున నేను వెళ్ళే కొంతమంది పాస్టర్లను చూశాను, కానీ వారు కూడా నీతిమంతులు కాదు. దేవుని సేవను చెప్పుచు ప్రజలకు ఏదో ఆ నిమిషము ఆ క్షణం మాత్రమే దేవుని మాటలు వారు ఆ బైబిల్లోని మాటలు చెప్తున్నారు, కానీ వారు పాటించడం లేదు. నాయకుడు కానీ ఒక దేవుని సేవకుడు కానీ ప్రజలకు బోధించే ముందు తన జీవితాన్ని, తన కుటుంబం పరంగా అతను ఏ విధంగా ఉన్నాడో, ఈ మాటలు ఇతరులకు బోధించే ముందు అతను అవి పాటిస్తున్నాడో లేదో అతను ముందుగా ఆలోచించి మాట్లాడాలి. ఏదో ఒక పెద్ద పదవిలో లేదా ఒక నాయకునిగా, ఒక సేవకునిగా నేను ఉన్నాను కదా, నేను ఏది మాట్లాడితే అది ప్రజలు గొర్రెల్లాగా వింటారులే అని భావిస్తూ చాలా మంది పరిశుద్ధాత్ముని అలాగే ప్రజలను మోసపుచ్చుచు ఈ కాలంలో బ్రతుకుచూ ఉన్నారు. సో అలాంటి వారి గురించి ప్రభు ఖచ్చితంగా ఒక దినమున లెక్క అడుగుతాడు. వారందరూ లెక్క చెప్పాలి దేవునికి. దేవుని ప్రజలారా, ప్రతి ఒక్క ప్రజలు కూడా ఆలోచించాలి, జ్ఞానం కలిగి జీవించాలి. మనకు సామెతల గ్రంథంలో యెహోవా యందు భయభక్తులు కలిగిన వారు జ్ఞానమును సంపాదించుకొందురు. మనకు భయభక్తులు కలిగి జీవించడం వల్లనే జ్ఞానం కలుగుతుంది. దేవుని వాక్యమును చదవండి, దైవ సేవకులు చెప్పే మాటలు వినాలి. మనము బాగా దైవ సేవకులను కూడా అబ్జర్వ్ చేయాలి. అబ్జర్వ్ చేసి క్వశ్చన్ చేయాలి. వాళ్ళలో మైనస్లు, బలహీనతలు ఉంటే అప్పుడే వారు కూడా తమ జీవితాలను సరిదిద్దుకుంటారు. లేదంటే వారి బలహీనతలను వారు మరిచిపోయి వారే బలవంతులైనట్టుగా దేవుణ్ణి కూడా పక్కన పెట్టి వాళ్ళని వాళ్ళే గనపరుచుకుంటూ ఉంటారు. ప్రజలు ఆలోచించాలి, జ్ఞానం కలిగి జీవించాలి. మీకు జ్ఞానం తక్కువ ఉంటే బైబిల్ చదవండి, జ్ఞానం ఇస్తాడు దేవుడు. నెక్స్ట్ జరగబోయేది ఏ సంగతి అయినా కానీ మీతోనే చెప్తాడు. ప్రతి ఒక్కరూ దేవుని మాటలు జాగ్రత్తగా వింటూ దేవుని వాక్యాన్ని ఆస్వాదిస్తూ వారి హృదయాలను దేవుని వైపు మాత్రమే మలుచుకోవాలని కోరుకుంటున్నాను. నీతిమంతుడు, మన అంశం ఏంటంటే నీతిమంతుడు ఒక్కడు కూడా లేడు ఈ లోకంలో. దేవుడు మాత్రమే నీతిమంతుడు. ఆయనే యాకోబు దేవుడు, ఇస్సాకు దేవుడు, అబ్రహాము యొక్క దేవుడు, మన పితరుల దేవుడు అయిన యేసు ప్రభు వారు. నీ నా పాప నిమిత్తమై నీతిమంతుడైన యేసు ప్రభు వారు ఈ లోకానికి శరీరధారిగా, దైవ మానవుడిగా ఈ లోకానికి వచ్చి మనందరి కోసం మన పాపాలు ఆయన మీద మోసుకొని లేదా వేసుకొని తండ్రి ఆయన ఎండటి వేళలో కలువరిలో ఆ సిలువలో ఆయన భయంకరంగా మన కోసం ఆయన యేసు ప్రభు వారు ఎలాంటి దోషము పాపం లేని నేరస్తుడు కాకుండా ఆయన నిర్దోషైన యేసు ప్రభు వారు సిలువలో మన కోసం బలియాగం చేశారు. ఆయన మాత్రమే నీతిమంతుడు. ఎవరిని నమ్మకండి. పౌలు వలె దేవుడు తప్ప మిమ్మల్ని తీర్పు తీర్చువాడు ఎవడు లేడని పౌలు వలె నీతిగా, నిజాయితీగా, యథార్థంగా, యోబు వలె యథార్థంగా దేవునికి ఇష్టకరమైన జీవితాన్ని మీరు జీవించండి. తగ్గింపు జీవితం ఉండాలి, గర్వం ఉండకూడదు. గర్వం ఉంటే తగ్గించుకోండి.
దేవుడు ప్రతిదీ చూస్తూ ఉంటాడు. ఒకరిని తగ్గించేది ఆయన, ఒకరిని హెచ్చించేవాడు కూడా ఆయనే. ఫస్ట్ దేవునికి మొదటగా మీరు లోబడండి, ఆయనే నీతిమంతుడని తెలుసుకోండి. ప్రభు ఈ మాటలు దీవించును గాక. ఆమేన్. God bless you. వీడియోని ఒక లైక్ చేయండి. మెసేజ్ నచ్చినట్లయితే మీ సపోర్ట్గా నిలవమని కోరుకుంటున్నాను. Thank you.